H five మీడియాకి స్వాగతం. జనకాపూర్లో దళితుల భూములను కబ్జా చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని సంబంధిత రైతులు అధికారులను కోరారు. మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండల్ జనకాపూర్ శివారుకు చెందిన రైతులు శనివారం గ్రామ శివారులో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూట నలభై సర్వే నెంబర్ జనకాపూర్ శివారు పోరంబోకు భూమిని మూడెకరాల చొప్పున నలభై ఐదు పేద రైతు కుటుంబాలకు గత పది సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్నారు. గత సంవత్సరం ఫిర్యాదు మేరకు కన్నెపల్లి రెవెన్యూ అధికారులు ఎంజాయ్మెంట్ సర్వే చేయిస్తామని బోర్డు ఏర్పాటు చేశారన్నారు. కానీ ఈ భూమిలోకి వేరే వారు చొరబడి భూమిని సాగు చేస్తున్నారన్నారు. అప్పు చేసి భూములు సాగు చేసుకున్న తాము రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చిందన్నారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి గత పది సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న పోరంబోకు భూమిని నిరుపేద కుటుంబాలకు చెందిన తమకు అప్పగించాలని వేడుకున్నారు. భూమిని కబ్జా చేసిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని రైతులు కోరారు.
భూములు వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.
మా భూములు కబ్జా చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.
ఏసీ వాళ్ళ మానవులం మల్లెపురం అందరం ఉన్నాం.
శివాలు కిలో.
కన్నెపల్లి మండలం, జిల్లా మంచిర్యాల సంబంధించిన జనకపురానికి సంబంధించిన దళితులము నలభై ఐదు మందిని నూట నలభై సర్వే నెంబర్లో మనిషికి మూడు ఎకరాల భూమి సాగు చేసుకుంటున్నాం. మాకు ఇస్తాము భూములు అన్నలు కేసులు చేసిండ్రు, అన్నీ చేసిండ్రు. చివరికి అయితే మళ్ళీ వాళ్ళే బోర్డేసిండ్రు, ఎంఆర్ఓ గిరిదవారు అందరు వచ్చిండ్రు, బోర్డేసిండ్రు, ఎవరు దున్నద్దు అన్నారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళే అందరూ అధికారులు అందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ వాళ్ళందరూ వచ్చన్నా కానీ మళ్ళీ మా అందరు వాళ్ళే కబ్జా చేసినట్టు దున్నుకొని ఇప్పుడు వేసుకుంటారు. మేమైతే అందరం దళితులము, ఏమి లేని పేద మనుషులము. మాకు మీరందరూ కలిసి మాకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఉంటాను బోర్డు పెట్టిండ్లు అని తీసిండు తెచ్చిండు. మాకు మంచిగా మూడు ఎకరాలు సగ ఇయ్యలేదు. మా మొగోళ్ళు మా పోరగాళ్ళు మేము పోయి కట్టపడ్డాం. పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాల పడి మంచికి ఐదు వేలు పది మంచికి పదివేల రూపాయలు పెట్టినాం. ఆ బండలు తీస్తామంటే ఐదు తీస్తామంటే మొట్లకు మేకలకు గొర్రెలకు కుక్కలకు అన్నిటికీ పెట్టినాం. అన్నిటికీ పెట్టినాం. ఇప్పుడు అవన్నీ మేము మేము పెట్టలేదు, మీరేం పెట్టిండ్లని ఈ మన ఇప్పనాగేసున్న ఈ దొర అంటాను. ఇప్పనాగే.